శ్రీమాన్ అప్పన్ కందాళై పెరుమాళాచార్యుల గారి రచించిన శ్రీ యాదాద్రి నరసింహ స్తోత్రంలోని రెండవ శ్లోకాన్ని ఈరోజు మనం అనుసంధానం చేద్దాం. జయతు జయతు సింహ శ్రీరమాయా సురమ్య జయతు జయతు సింహ యాదనామాద్రివాస జయతు జయతు సింహ నిత్యవిత్య వేదాంతగమ్య జయతు జయతు సింహ సూరివర్యాభిస్తుత్య. శ్రీదేవికి అందగాడైన నరసింహుడు సర్వ విధముల సర్వదా జయమును పొందుగాక. యాదాద్రియందు విశ్రాంతిగానున్నవాడగు నరసింహుడు సర్వ విధముల సర్వదా జయమును పొందుగాక. తత్వమును తెలిపిన తరువాత మిథ్యగాకుండా ప్రళయములోను పరమాత్మతో నుండు వేదాంతములచే తెలియదగినవాడగు నరసింహుడు సర్వవిధముల సర్వదా జయమునందుగాక. సూరివర్యుల చేత అన్ని విధముల స్తుతించబడువాడగు నరసింహుడు అన్ని విధములుగా సర్వదా జయమును పొందుగాక. ఇందు జయతు శబ్దము ఎనిమిది సార్లు ఉచ్చరింపబడినది. అష్టమంగళ పూర్తికి చిహ్నము. నరసింహనామము నాలుగు సార్లు చెప్పబడుట చేత శ్లోకము శక్తివంతము, మంత్రరూపము, పరమాత్మ వేదముల చేతనే తెలియదగిన వాడనుట. ఆ వేదములు ప్రళయమునందును పరమాత్మలో నుండునని నిత్యములనబడినవి. సృష్టి యందును గురు శిష్య క్రమమున నేర్వబడ్డ చేత నిత్యములైనవి, అపౌరుషేయములైనవి. ఇచ్చట ఈ శ్లోకంలో నరసింహస్వామికి జయమగుగాక, జయమును పొందుగాక అని ఈ ఆచార్యుల వారు తెలియజేస్తున్నారు. భగవంతుడికి జయం కాగా కావాలని మనం అడగడం ఏమిటి? భగవంతుడే మనకు అనేక రకాలైన జయములను ఇవ్వాలి కదా అని మనకు అనుమానం రావచ్చు. ఎవరికైతే ఎవరైతే మనకు ప్రేమపాత్రులో వారు చల్లగా ఉండాలని, హాయిగా ఉండాలని మనం కోరుకోవడంలో తప్పులేదు. ఆళ్వార్లలో కూడా పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు పలహోడి నూరాయిరం పల్లాండు తెందోడి మణివಣ್ణ ఉన్షేవడి చెవ్య తిరుక్కాపు అంటూ పల్లాండు పల్లాండు అని ఆ పరమాత్మకు ఎప్పుడూ శుభం కలగాలని కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన ఆచార్యుల వారు కూడా ఈ శ్లోకంలో జయము కలగాలి, జయము కలగాలి అని ఎనిమిది సార్లు కోరుకున్నారు. శ్లోకాన్ని మరొకసారి అనుసంధానం చేద్దాం. జయతు జయతు సింహ శ్రీరమాయా సురమ్య, జయతు జయతు సింహ యాదనామాద్రివాస, జయతు జయతు సింహ నిత్యవేదాంతగమ్య, జయతు జయతు సింహ సూరివర్యాభిస్తుత్య. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీ సూక్తి ఛానల్. శుభం భూయాత్. స్వస్తి. సమస్త సన్మంగళాని భవంతు.